దిగ్గాల.
అమ్మ, మొన్న ఎవరికి ఓటు వేసినావు? ఓటు ఎవరికి వేసినావు?
ఓటా మేము వాళ్ళకేలే ఇంకా.
ఇప్పుడు మళ్ళా ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎవరికి వేస్తావు ఓటు?
మేము వాళ్ళకేసేది. మేము ఇప్పుడు ఏం చెప్పమామా? ఇప్పుడు ఏం చెప్పాలో చెప్పు.
ఇప్పుడు Kcr ఉన్నప్పుడు మంచిగా ఉన్నదా, ఇప్పుడు మంచిగా ఉన్నదా?
ఎవరు ఉన్నప్పుడు వాళ్ళు మంచిగా చేస్తే వాళ్ళనే మంచిగా, అంతే.
సరే అమ్మ, మీరెవరు ఓటేద్దాం అనుకుంటాను?
ఎవరికంటే ఎవరు మంచి చేస్తే వాళ్ళకి వేస్తాం మేడం.
మొన్నటి వరకు Kcr ఉండే కదా, ఇప్పుడు కాంగ్రెస్ ఉంది. రెండిట్లో ఏది బాగుంది అనిపిస్తుంది?
లేదంటే ఇంకా మేము ఏం చెప్పగలుగుతాం మేడం? ఆయన అంతే చేసిండు, మరి ఈయన ఏం చేసాడో తెలియదు మాకు.
మహిళలకు వీళ్ళకి ఉచితంగా 2500 ఇట్లా ఇస్తాను అన్నాడు కదా, గ్యాస్ సిలిండర్ 500కి ఇస్తాను అన్నాడు కదా, ఇచ్చిండా?
ఇంకా రాలే మేడం, రాలే.
రాలేదు. మీకు పంటలు ఉన్నాయమ్మా?
ఏం లేవు మేడం.
అన్న, మీరు ఎవరు కొట్టేద్దాం అనుకుంటారు?
మేము ఎవరికి వేయాలంటే ఏం చెప్పాలా మేడం?
ఇప్పుడు నల్గొండలో
గవర్నమెంట్ అంతంత మాత్రం అయింది. 3 నెలలకి అయినా 36 వంకలు చూపిస్తుండు. మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే బాగుంటాయి పథకాలు అనుకుంటే ఆ పథకాలు కూడా ఆయన తెడు చూపి వాత కర్ర కాల్చి అరబెడుతుండు. ఈసారి మరి ఓటు మళ్ళీ వేరే వేయాలనుకుంటున్నాం.
ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తానన్నాడు మేడం, అది కూడా లేదు ఇప్పుడు ఏది.
మోసపూరిత హామీలు అని చెప్పిండు. మోసపూరిత హామీలు చెప్పి మోసపూరిత హామీల కోసం వేసిర్రు. ఆయన డేట్తో సహా చెప్పిండు అన్నిటికీ. ఈ డేటున ఇది చేస్తా, ఈ డేటున ఇది చేస్తా అన్నాడు. ఏది అమలు పరచలేడు.
మరి ఇది వరకు బాగుండదా, ఇప్పుడు బాగుందా?
ఇది వాస్తవానికి అయితే ఇదివరకు గవర్నమెంట్ అయితే కొంత కొంత ప్రజలకైతే కొంచెం న్యాయపూరితంగా ఉండేది. ఇప్పుడు మరి ఇక ఆయన గవర్నమెంట్ వచ్చింది, ఇంకా ఆడికి ప్రతిదీ అంతే. 6 గ్యారెంటీలు అన్నాడు, అందులో ఒకటి అంతే.
ఇప్పుడు మళ్ళీ ఎవరికి వేద్దాం అనుకుంటాను?
ఈసారి మళ్ళీ వేరక వేద్దాం అనుకుంటున్నాం. మొన్న గవర్నమెంట్ మారితే ప్రభుత్వం అదవుతుంది అనుకున్నాం. పార్లమెంట్ లోక్సభ ఎన్నికలకు వేరే దిక్కేద్దాం అనుకుంటున్నాం.
వేరే దిక్కంటే దేనికి వేద్దాం?
దేనికంటే దానిగా.
అవి నువ్వు చెప్పరా అది.
మాకు ఇప్పుడు చెప్తే ఏమి అసలు మీ తోటి చెప్తే మాకు ఏం ఆడ వేసే కాడ ఉంటది.
కాదు కాదు, నీకు 2000 అన్నాడు, 4000 ఇచ్చిండు అంటుండు.
4000 ఇస్తాను.
ఇయ్యలే.
మరి అయిపోయా.
మహిళలకు ఉచితంగా అది కూడా కాలే. మరి ఈయన ఏం చేస్తాడు? ఆయన అంతవరకు
ఇప్పుడు మహిళలందరికీ ఇస్తా,
మరి మహిళలు
ఈయన ఎంతవరకు చేస్తారు?
మహిళలందరికీ ఇస్తాను అన్నాడు కదా.
మహిళలు 2000 అన్నాడు.
అవును మేడం, ఇవ్వలేదు, ఇంకా అన్ని పెండింగ్ లో పెట్టిండు. మరి అది ఎప్పుడైతే ఏమో. ఆయన గెలిచి ప్రజలకు ఏం లాభం చేయలే, ఈయన గెలిచి ప్రజలకు ఏం లాభం చేయలే. మరి ఓటు ఏమంటే ఇంకో ఓటుకే ఇంకేదైనా వస్తే దానికే వేస్తాం మేము. వేరే ఏదైనా వచ్చి చేస్తామంటే భూమి లేని వాళ్ళకి భూమి ఇస్తానన్నాడు, ఏది లేదు.
భూమి లేని వాళ్ళకు 5 ఎకరాలు 5 ఎకరాలు పట్ట చేస్తానన్నాడు.
ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తానన్నాడు, ఏది లేదు మేడం.
అక్కడే 2 రోజులకే చేసింది Kcr సార్. తమా కాదు.
ఇప్పుడు కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాం, బంగారం ఇస్తున్నాడు కదా, కళ్యాణ లక్ష్మి వస్తాను మీ ఊర్లో?
దొంగ మాటలు మాట్లాడతారు, దొంగలు యువకులు తిందామని మన సొమ్ముకే ఆశపడి తింటారు దొంగ పడతారు.
అంతే మరి. ప్రజల మీదనే అది చేస్తాం ఇది చేస్తాం అంటాడు.
కానీ నమ్మేది ఈడు చెప్తారు, ఆడు చెప్తారు, అందరు చెప్తారు.
ఆయన చెప్తాడు, ఆయన ఏం చేయలే, ఈయన ఏం చేయలే.
అట్లే మాయ మాటలు ఎవడు ఏం చేస్తాడు?